ఇక్కడ పెద్ద అవ్వలు అక్కలు ఇగో పెద్దవాళ్ళు ఉన్నారు.
అమ్ముడు కూడా గెలిపించు, ఊరు చేసి మంచి చేసుకొని ఊరు కోసం
ఇగో వీళ్ళు ప్లకార్డులు పట్టుకొని తిరుగుతా ఉన్నారు. ఇది ఏంటిది అవ్వ?
చదువుకున్న వ్యక్తి
రిమోటు.
ఆ ఎవరిది ఇది రిమోట్ గుర్తు?
ఏం లేక ముందే ఈసారి ఏం పనులు
రజనీ.
ఆ ఓటు వేస్తావా రజనికి?
లేకుండా ఎంతో మందికి ఉద్యోగాలు అవి పెట్టించిండు.
ఏసుడే.
ఎక్కడ ఎట్లెత్తావు చెప్పు ఒకసారి చూపెట్టు.
ఏదైనా ఒకటి ఇచ్చి చూద్దాం మనకి ఇంకేం.
ఒకటి చెప్తాను పో, నిలబడు.
ఇట్లేసుడు ఆరో నెంబర్.
ఆ ఆ ఈ ఆరో నెంబర్ రిమోట్ గుర్తుకు నీ ఓటేస్తావా?
నువ్వే దగ్గర నిలబడు, ఏం కాదు,
మరి తప్పకుండా వేస్తావా? ఎవరన్నా రెండు వందలు ఇస్తే మళ్ళీ అటేస్తావా?
ఎయ్య ఎయ్య నా కొడుకు ఎత్తా.
కొడుకేస్తావా? నీ పేరు ఏం పేరు
ఏం కాదు, చెప్ప,
నా పేరు రజని.
చెప్పు.
నవ్వద్దు అక్క.
ఏం పేరు నీ పేరు?
బాలక్క.
ఏంటి ఈ చేతులు ఏంటిది ఇది?
రిమోటు.
రిమోట్
రిమోట్ గుర్తా? ఎవరిది ఇది?
రజనిది.
ఎక్కడ ఎక్కడ ఓడేస్తావు చూపెట్టు ఒకసారి కరెక్ట్గా చూసి చెప్పు.
ఇగో.
రిమోట్ మధ్యలో గుర్తేస్తావా? ఉసుక్కన మరి ఎవరన్నా వెయ్యి రూపాయలు వచ్చి నాకేమంటే ఎత్తావా ఏందాడు?
అయ్యా అయ్యా
గెలుతాడా రజనీ కుమారు?
గెలుతాడు
గెలుతాడా గెలిపిస్తారా?
గెలుతాడు గెలుతాడు గెలిపిస్తాం.
మీదేవరవ్వ? మీరు కూడా వార్డు మెంబర్ ఇచ్చిరా? ఎన్నో వార్డు?
రెండో వీళ్ళందరూ కూడా పెళ్ళి రజని గెలిపియాలి.
మీ
వాడిని మనం వార్డు మెంబర్లు అందరం కూడా అందరం కలిసి సర్పంచ్ని గెలిపించుకోవాలి. వీళ్ళందరికీ కావాల్సిన అన్ని చేస్తాడు పిల్లల కోసం. ఇప్పటి వాళ్ళ కాకపోయినా కూడా ముందు ముందు భవిష్యత్తానికి పిల్లల కోసం చేస్తాడు.
ఓకే.
ఏదైనా ఆలోచించి మనం అందరం ఓటేయాలని అందరు కలిసి కట్టుగా
గ్రూప్ గుర్తు విషయం ఒకసారి చూసి చెప్పండి.
ఆరో నెంబర్ గుర్తు బీరెల్లి రజనీ కుమార్ రిమోట్ గుర్తుకే అందరు ఓటేద్దామని అందరూ గుమ్మి కూడా వచ్చిండ్లు.
ఓకే. మీకు ఏమైనా డబ్బులు గిట్ల ఇచ్చి రమ్మన్నాడా? మీ స్వతహాగా వచ్చిర్రా?
స్వతహాగా వచ్చినాం, ఎవరికి ఏ డబ్బు లేదు, ఎవరు లేదు, అభిమానంతో
అభిమానంతో వచ్చిర్రా? రజనీ కుమార్ని గెలిపి గెలిపించుకుందామని చెప్పి వచ్చిర్రా?
గెలిపించుకుందాము అందరం కలిసి, ఎవరు పిలవని అవసరం లేదు, మనకు మనంగా వెళ్ళి మనం ప్రచారం చేసుకుందాం, మనం గెలిపించుకుందాం, మనం చెప్పుదాం అందరికని ఒకరిని మించి ఒకరు వచ్చేసింది.
ఎంత మెజారిటీతో గెలిపిస్తారు?
మూడు వందలకు పైగా
మూడు వందల పైగా మెజారిటీ వస్తుందా?
వస్తుంది.
మరొకవేళ వేరే టైం వచ్చి రోడ్డుకు రెండు వేలు ఇస్తా మరి అని చెప్పి అటు
అవునా, అవును
ఇచ్చినప్పటికి కూడా డబ్బు తీసుకొని ఇది మాదే సొమ్ము, ఇది మాకు రావాల్సిందే అని మేము తీసుకున్నప్పటికి కూడా మా రజనీ కుమార్ కోటేసి మేము గెలిపించుకుంటాం.
పోతారా ఏంది? రైట్. ఇక ప్రజల దృష్ట్యా కూడా రిమోట్ గుర్తుకే మన ఓటు అన్నట్టు ముసలవ్వలు, అదేవిధంగా యూత్ పిల్లలు, ప్రతి ఒక్కరూ ఇగో ప్లకార్డులు పట్టుకొని అభిమానంతో వచ్చినాం మేము, మేము డబ్బులు ఇస్తే వచ్చిన జనాలం కాదు, గెలిపించుకోవడానికి వచ్చిన జనాలం మేము అని చెప్పి చెప్తా ఉన్నారు.
రాజేంద్ర రే, మీరు మా మాట్లాడిపోర్రా రిమోట్ గురించి అన్నని గెలిపిస్తామని ఇట్లా ఒక్కటి జస్ట్ ఒక మాట అని పోరి పో రాజేందర్, పో, ధైర్యం చెప్పు, పో అజ్జు పోరా.
బీరెల్లి రజనీ కుమార్ది గెలుపు ఖాయంగా అనిపిస్తూ ఉన్నది. మోర్ వీడియోస్ కావాలి అంటే G news global చూస్తూనే ఉండండి. నమస్తే, జై హింద్.